మూడుముళ్ల బంధం episode nine nought four. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొన్ని గంటలు వెనక్కి వెళ్దాం. విక్రమ్, వైష్ణవి ఇంకా అందరూ కలిసి గార్డెన్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. జెంట్స్ అందరూ ఒకచోట కూర్చుంటే లేడీస్ అందరూ మరొక చోట కూర్చుంటారు. వైష్ణవి వీళ్ళకి కొంచెం దూరంగా కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. విక్రమ్ దేవ్ వాళ్ళ వైపు చూస్తూ, రేపు మార్నింగ్ అమెరికా ప్రయాణం ఉంది కదా, ఇప్పటికే చాలా లేట్ అయింది, వెళ్ళి పడుకోండి అని చెప్పగానే ఓకే విక్రమ్ గారు గుడ్ నైట్ అని చెప్పి దేవ్ అలాగే మిగతా వాళ్ళు అందరూ కూడా గార్డెన్ నుండి ప్యాలెస్ లోపలికి వెళ్ళిపోతారు. ఇంతలో విక్రమ్ గారికి రాజేశ్వర్ గారి దగ్గర నుండి కాల్ వస్తుంది. హలో మ్యామ్ అని అనగానే విక్రమ్, అంతా మంచిగా జరిగిందా, మేము రాలేదు అని విరాస్ బాధపడ్డాడా అని రాజేశ్వర్ గారు బాధగా అంటుంటే, అలాంటిది ఏమీ లేదమ్మా, విరాస్కి చెప్పాను కొన్ని రోజుల నుండి ఈ పెళ్లి హడావిడి వలన నువ్వు బాగా స్ట్రెయిన్ అయ్యావు అని, నీ హెల్త్ కొంచెం డిస్టర్బ్ అయ్యింది అని చెప్పాను. తను అర్థం చేసుకున్నాడు అండ్ ఇక్కడ అంతా బాగానే జరిగింది అని చెప్పగానే, సరే విక్రమ్ మీరు రేపు మార్నింగ్ వస్తారా అని అడుగుతారు రాజేశ్వరి గారు. అవునమ్మా, రేపు విరాస్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా అమెరికాకి వెళ్ళిపోతున్నారు. నాకు తెలిసి ఇంకా విరాస్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ మావయ్య వసు వీళ్ళే ఉండొచ్చు అని చెప్పగానే, సరే అయితే వైషు బాగానే ఉంది కదా, తనని జాగ్రత్తగా చూసుకో, ఇంకొంటాను అని చెప్పి రాజేశ్వరి గారు ఫోన్ కట్ చేస్తారు. కోడలి గురించి మాత్రం అస్సలు వదిలిపెట్టదు అని విక్రమ్ చిన్నగా నవ్వుకుంటూ, ఇంతకీ ఈ మేడం గారేరి అని వెనక్కి తిరిగి చూడగానే వైష్ణవి చైర్లో వెనక్కి వాళ్ళే కళ్ళు మూసుకుని ఉండటం చూసి విక్రమ్ వైష్ణవి వైపు చూస్తూ, అవును అసలు ఈ వైషుకి ఏమైంది, చాలాసేపటి నుండి చూస్తున్నాను డల్గా కూర్చునుంది అని విక్రమ్ వైష్ణవి వైపుకి అడుగులు వేస్తాడు. వైష్ణవి దగ్గరికి వెళ్ళి వైషు అని పిలుస్తాడు కానీ వైష్ణవి నుండి రెస్పాన్స్ ఉండదు. మళ్ళీ వైషు అని పిలవగానే వైష్ణవి కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న విక్రమ్ వైపు చూసి చెప్పు విక్కీ అని అంటుంటే, ఏమైంది వైషు, ఎందుకు డల్గా ఉన్నావు, ఏదో ఆలోచిస్తున్నావు అని విక్రమ్ అడుగుతాడు. అలాంటిది ఏమీ లేదు, అవును వీళ్ళందరూ ఏరి అని వైష్ణవి చుట్టూ చూస్తూ అడుగుతుంటే, వాళ్ళిక్కడి నుండి వెళ్ళిన విషయం కూడా తెలియకుండా అంతలా ఆలోచనలోకి వెళ్ళిపోయావా అని విక్రమ్ అడగగానే వైష్ణవి మౌనంగా ఉంటుంది.
విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని అక్కడే ఉన్న సోఫాలో కూర్చోబెట్టి తను కూడా వైష్ణవి పక్కన కూర్చుని, వైషు, నా దగ్గర ఎప్పుడు ఏ నిజాన్ని దాచలేవు. ఇప్పుడెందుకు ఇంతలా ఆలోచిస్తున్నావు? నీకు ఒక విషయం తెలుసా? నేను అందరి ఆలోచనల్ని పసిగట్టగలను, కానీ నీ ఆలోచన, విరాస్ ఆలోచన అస్సలు కొంచెం కూడా తెలుసుకోలేను. అసలు మీరు ఏం ఆలోచిస్తారో కూడా నాకు అర్థం కాదు. చెప్పు వైషు అని అంటుంటే విరాస్ గురించి అని వైష్ణవి చిన్నగా అంటుంది. వాట్, విరాస్ గురించా? ఇప్పుడు విరాస్ గురించి నువ్వు అంతలా ఆలోచించడానికి ఏముంది? తను బాగానే ఉన్నాడు కదా. ఇంకా ఈరోజు తనకి వసుకి ఫస్ట్ నైట్ కూడా జరుగుతుంది. ఇంకా నీ ఫ్రెండ్కి వచ్చిన ప్రాబ్లం ఏంటి అని విక్రమ్ అర్థం కాక అడుగుతాడు. నువ్వు అదే ఆలోచిస్తున్నావు, కానీ నేను ఆఫ్టర్నూన్ నుండి విరాస్ని అబ్జర్వ్ చేస్తున్నాను. అసలు ఈరోజు తనకి వసుకి ఫస్ట్ నైట్ జరుగుతుందన్న ఆలోచన కూడా విరాస్లో ఉంది అని నాకు అనిపించలేదు. తను ఆఫ్టర్నూన్ అంతా ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూనే ఉన్నాడు. పైగా తన ఫేస్లో కొంచెం నవ్వు కానీ అలాగే టెన్షన్ కానీ అసలు ఏమీ అర్థం కాలేదు. ఎందుకో చిన్నపాటి బాధ ఉన్నట్టు నాకు అనిపించింది. తను బాగానే ఉన్నాడంటావా విక్కీ అని వైష్ణవి విక్రమ్ వైపు చూసి అడుగుతుంటే విక్రమ్ మాత్రం షాక్గా వైష్ణవి వైపు చూస్తూ, ఇదంతా ఎప్పుడు అబ్జర్వ్ చేసావు వైషు అని అడుగుతాడు. ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ చేసేటప్పుడు వాళ్ళ ఫస్ట్ నైట్ గురించి మాట్లాడారు కదా, అప్పటి నుండి విరాస్ని గమనిస్తూనే ఉన్నాను. తన ఫేస్లో ఎటువంటి సంతోషం లేదు, అందుకే డౌట్గా అనిపిస్తుంది. అసలు ఈరోజు వాళ్ళ ఫస్ట్ నైట్ జరుగుతుందన్న నమ్మకం నాకు లేదు విక్కీ అని వైష్ణవి బాధగా అంటుంటే, వైషు ఎందుకలా ఆలోచిస్తున్నావు? విరాస్కి వసు అంటే ప్రాణం అని నీకు తెలుసు కదా. పైగా తనకి దూరంగా ఉండటం విరాస్కి ఎంత కష్టంగా ఉందో ఒక అబ్బాయిగా నాకు తెలుసు. అవన్నీ నేను నీతో చెప్పలేను అంతే. నువ్వే అనవసరంగా లేనిపోని భయాలు పెట్టుకుంటున్నావు. వర్షం వచ్చేలాగుంది, ఇంక ఈ ఆలోచనలు పక్కన పెట్టి లోపలికి వెళ్దాం పద అని అంటుంటే వైష్ణవి ఇంకా మౌనంగానే ఉంటుంది. విక్రమ్ గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలి వెంటనే వైష్ణవిని లేపి తన వడిలో కూర్చోపెట్టుకోగానే వైష్ణవి విక్రమ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. వైషు, నువ్వు మరీ ఎక్కువ ఆలోచిస్తున్నావేమో అని అనిపిస్తుంది. విరాస్ వసుతో కలిసి హ్యాపీగా ఉంటాడు. నువ్వు అనవసరంగా ఇలాంటివి మనసులో పెట్టుకుని భయపడకు. అయినా ఏదైనా ఉంటే విరాస్ తప్పకుండా నాతో చెప్పేవాడు. అలాంటిది విరాస్ ఒక్క మాట కూడా నాతో దీని గురించి ఏమీ మాట్లాడలేదు.
ఈరోజు వాళ్ళ లైఫ్లో ఒక మెమొరబుల్ డేగా ఉండిపోతుంది, సరేనా? ఇంకా విరాజ్ అలా ఉన్నాడని అంటావా? మేబీ తనకి కంపెనీ టెన్షన్స్ వలన అలా ఉండొచ్చు కదా. నువ్వే ఎక్కువ ఆలోచిస్తున్నావు. నీ ఫ్రెండ్ ఎప్పుడు హ్యాపీగా ఉంటాడు, తను హ్యాపీగా ఉండాలని నువ్వు మనస్ఫూర్తిగా కోరుకుంటావు కదా. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ప్లీజ్ నవ్వు వైషు అని విక్రమ్ అంటుంటే వైష్ణవి ఇంకా మౌనంగా ఉండటం చూసి విక్రమ్ చిన్నగా వైష్ణవికి చెక్కలగింతలు పెట్టడం మొదలు పెడతాడు. విక్రమ్ చేతివేళ్ళు తన నడుముపై అటు ఇటు కదులుతుంటే వైష్ణవి చిరుకోపంగా విక్రమ్ వైపు చూస్తుంది. కానీ విక్రమ్ తనకి చెక్కలగింతలు పెట్టడంతో వైష్ణవి గట్టిగా నవ్వేస్తుంది. హమ్మయ్య, మొత్తానికి నవ్వావు, ఇంకెప్పుడు అలా సాడ్గా ఉండకు వైషు అని విక్రమ్ అనగానే, నేను బాధగా ఉన్నా కూడా నువ్వు వెంటనే డైవర్ట్ చేస్తావు కదా విక్కీ అని వైష్ణవి విక్రమ్ గుండెలపై తలవాల్చి కళ్ళు మూసుకుంటుంది. ఇంతలో వర్షం మొదలవడంతో వైషు వర్షం స్టార్ట్ అయింది, వెళ్దాం పదా అని అంటుంటే, ప్లీజ్ ఇక్కడే కొంచెం సేపు ఉందాం, నీతో ఇలా చాలా అంటే చాలా బాగుంది. మనం మనాలిలో ఉన్నప్పుడు అక్కడ మంచు ఇలాగే వర్షంలాగా కురిసేది కదా, మళ్ళీ చాలా డేస్ తర్వాత అలాంటి ఫీలింగ్ వస్తుంది అని వైష్ణవి నవ్వుతూ అంటుంటే విక్రమ్ కూడా చిన్నగా నవ్వుతూ అయితే మళ్ళీ మనాలి వెళ్దామా అని అంటాడు. ఎందుకని అని వైష్ణవి విక్రమ్ వైపు షాక్గా చూస్తూ అడుగుతుంది. ఎందుకంటే మళ్ళీ మా మేడం గారితో కొన్ని బ్యూటిఫుల్ మెమోరీస్ని సేవ్ చేసుకుందామని విక్రమ్ నవ్వుతూ అంటుంటే చూద్దామని వైష్ణవి కూడా విక్రమ్ నవ్వుకి జత కలుపుతుంది. వైష్ణవి స్వచ్ఛమైన నవ్వుని చూస్తున్న విక్రమ్ మనసుకి అప్పుడు కొంచెం హాయిగా అనిపిస్తుంది. నువ్వెప్పుడు ఇలాగే నవ్వుతూ ఉండాలి వైషు అని అంటుంటే, నువ్వు నా పక్కనుంటే ఇంక నాకు ఎవరు గుర్తుకురారు విక్కీ. ఎందుకు నువ్వు నాకు దూరంగా ఉన్నప్పుడు ఏవేవో ఆలోచనలు నాకు మనశ్శాంతి లేకుండా చేస్తాయి. కానీ నువ్వు నా పక్కనుంటే నాకు ఈ ప్రపంచంలో మరొక వ్యక్తి అస్సలు గుర్తుకురారు. అంతలా నన్ను మార్చేసావు తెలుసా? కొన్ని నెలల్లోనే నా ప్రాణం నువ్వైపోయావు. నీ నుండి ఒక క్షణం కూడా దూరంగా ఉండలేనంతగా నాలో చేరిపోయావు. మన ఇద్దరి కలయికకి ప్రతిరూపంగా తొందరలో ఒక క్యూట్ బేబీ కూడా వస్తే ఇంక నాకు ఏమీ వద్దు విక్కీ. నువ్వు నేను మన బేబీ, ఇదే నా లైఫ్. జరుగుతుందా విక్కీ అని వైష్ణవి విక్రమ్ వైపు చూసి బాధగా అంటుంటే, మెంటల్ జరుగుతుందా ఏంటి? తప్పకుండా జరిగి తీరుతుంది. అనవసరమైన భయాలు పెట్టుకోకు. తొందరలోనే మనం ఇద్దరం కూడా ముగ్గురం అవుతాము, చూస్తూ ఉండు. నాకు బేబీ డాల్ వచ్చినా కూడా నా ముద్దుల బేబీ డాల్వి మాత్రం నువ్వే, నీ తర్వాతే ఎవరైనా అని విక్రమ్ అంటుంటే, అబ్బో అయ్యగారిప్పుడు ఇలాగే మాట్లాడతారు, తర్వాత నీకు కూతురు కొడుకో పుడితే ఆ ప్రేమంతా వాళ్ళ మీదకి షిఫ్ట్ అయిపోతుంది అని వైష్ణవి అలిగినట్టు ఫేస్ పెట్టగానే, నెవర్ వైషు, వాళ్ళు కూడా నా లైఫ్లో చాలా అంటే చాలా ఇంపార్టెంట్, కానీ నా లైఫ్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం ఎప్పుడు నీకేరా, ఎందుకంటే నువ్వు లేకుండా వాళ్ళు లేరు, అందుకే నా లైఫ్లో నువ్వే మొదట, తర్వాతే నా చిల్డ్రన్స్ అయినా, సరేనా అని విక్రమ్ అనగానే నాకు కూడా ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ త్వరలో మన లైఫ్లో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను విక్కీ అని వైష్ణవి అలాగే కళ్ళు మూసుకొని అంటుంటే, అలా రావాలంటే చాలా హార్డ్ వర్క్ చేయాలి, తమరేమో ఇలా మిడ్ నైట్ అయినా కూడా గార్డెన్లో కూర్చుని మాట్లాడుతుంటే పాపం వాళ్ళు ఎప్పుడొస్తారు, రేపు వాళ్ళు పుట్టిన తర్వాత డాడీ మేము లేటుగా రావడానికి మమ్మీ కారణం అని అంటే నేను మాత్రం బాధ్యుడిని కాదు అని విక్రమ్ అంటుంటే వైష్ణవి నిన్ను అని విక్రమ్ షోల్డర్పై కొడుతూ ఉంటుంటే విక్రమ్ వెంటనే వైష్ణవిని తన గుండెలకి హత్తుకుంటాడు. వైష్ణవి కూడా చాలా ప్రేమగా విక్రమ్ చుట్టూ చేతులు వేసి అలాగే ఉండిపోతుంది. ఇంతలో వర్షపు చినుకులు జడి పెద్దగా మారకని లోపలికి వెళ్దాం వైషు, ఇలాగే ఉంటే మళ్ళీ ఫీవర్ వస్తుంది అని చెప్పగానే, వద్దు విక్కీ, నాకు ఈరోజు వర్షంలో తడవాలని అనిపిస్తుంది, అది కూడా ఇలా నీ వడిలో కూర్చుని. ఇందాకటి వరకు నా మైండ్ ఏమీ బాగోలేదు, కానీ నువ్వు నా పక్కనుంటే వెంటనే నా మైండ్ని డైవర్ట్ చేసేస్తావు. ఇంతలా ఎలా ప్రేమించావు విక్కీ, నన్ను ఎప్పటికప్పుడు ఆశ్చర్యపరుస్తూనే ఉంటావు నీ ప్రేమతో. నేను బాధలో ఉంటే నువ్వు అస్సలు తట్టుకోలేవు, తప్పకుండా ఏదో ఒకటి చేసి నన్ను నా మూడుని టోటల్గా మార్చేస్తావు, నువ్వు పెద్ద మాయలోడివి తెలుసా అని వైష్ణవి విక్రమ్ వైపు చూసి అంటుంటే విక్రమ్ వైష్ణవి నుదుటిపై చిన్నగా ముద్దు పెట్టుకుని, ఎందుకంటే నా వైషు డల్గా ఉంటే నా మనసు అస్సలు యాక్సెప్ట్ చేయదు కనుక, ఈ ప్రపంచంలో నీ తర్వాతే ఎవరైనా వైషు, అలాంటిది నువ్వే డల్గా ఉంటే నేను అస్సలు యాక్సెప్ట్ చేయలేను అని చెప్పగానే వైష్ణవి విక్రమ్ కళ్ళల్లోకి అలాగే చూస్తూ ఉండిపోతుంది. విక్రమ్ కూడా వైష్ణవి కళ్ళల్లోకి కొన్ని క్షణాలు చూస్తూ ఉండిపోతాడు. పైనుంచి ఏకధాటిగా కురుస్తున్న వర్షం ఇద్దరిని కూడా తడిసి ముద్ద చేస్తుంటే ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి మరొకరు చూసుకుంటూ ఈ ప్రపంచాన్ని మర్చిపోతారు. వైష్ణవి విక్రమ్ వైపు అలాగే చూస్తూ ఎంతో ప్రేమగా బావా అని పిలవగానే విక్రమ్ షాక్గా వైష్ణవి వైపు చూస్తాడు. తర్వాత నార్మల్ అయ్యి ఇప్పుడు ఏమని పిలిచావు అని అంటుంటే, నేనా, నేను ఏమీ మాట్లాడలేదే అని వైష్ణవి తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ అంటుంటే విక్రమ్ అనుమానంగా వైష్ణవి వైపు చూస్తూ, లేదు ఇప్పుడు నువ్వు నన్ను ఏదో పిలిచావు అని అంటుంటే, అవునా ఏం పిలిచాను అని వైష్ణవి నవ్వుతూ అంటుంది. వైషు ప్లీజ్, నువ్వేం పిలిచావో నీకు కూడా తెలుసు. ఆ రోజు కోసం నేను ఎప్పటి నుండి వెయిట్ చేస్తున్నానో తెలుసా? ప్లీజ్ వైషు నిజం చెప్పు అని అంటుంటే వైష్ణవి విక్రమ్ నుదుటిపై తన పెదవులని నిలిపి చిన్నగా చిరుముద్దు ఇచ్చి విక్రమ్కి దూరం జరిగి బావా అని పిలవగానే వైష్ణవి పిలిచిన పిలుపు విక్రమ్ గుండె లోతుల్లోకి చేరుకుంటుంటే వెంటనే వైష్ణవిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. నా లైఫ్లో నువ్వు బావా అని ప్రేమగా పిలిచే రోజు వస్తుంది అని అసలు అనుకోలేదు వైషు. నీకు మాపై ఉన్న కోపంతో లైఫ్లో ఎప్పటికీ పిలవవేమో అని అనుకున్నాను. కానీ నేను కన్న కల ఈరోజు నిజమయ్యింది. Thank you very much Vaishu అని విక్రమ్ కొంచెం ఎమోషనల్ అవ్వగానే వైష్ణవి విక్రమ్ని దూరం జరిపి, అదంతా ఒకప్పుడు విక్కీ, కానీ ఇప్పుడు ఈ బావంటే నాకు ప్రాణం. నిజంగా చిన్నప్పటి నుండి ఇలాంటి బావని ఎందుకు మిస్ అయ్యానా అని చాలాసార్లు అనిపించింది. I'm so lucky తెలుసా అని వైష్ణవి చిన్నగా నవ్వుతూ అంటుంటే విక్రమ్ వెంటనే వైష్ణవి పెదవులపై ముద్దు పెట్టుకోవడం స్టార్ట్ చేస్తాడు. వైష్ణవి కూడా ఎంతో ప్రేమగా విక్రమ్ ముద్దుకి జత కలుపుతుంది. కొన్ని క్షణాల తర్వాత విక్రమ్ వైష్ణవికి దూరం జరిగి, వైషు ప్లీజ్ ఈ రోజు నుండి నన్ను బావా అని పిలుస్తావా అని అడుగుతుంటే, తప్పకుండా, నువ్వు నేను ఉన్నప్పుడు మాత్రమే, బయట అయితే విక్కీ అని పిలుస్తాను అని చెప్పగానే thank you రా, thank you very much అని విక్రమ్ ఒకసారి ఆకాశంలోకి చూస్తూ, ఈ వర్షం ఆగేలాగా లేదు, వెళ్దామా, ఇంకా ఎక్కువసేపు ఉంటే ప్రాబ్లం అవుతుంది అని అనగానే సరే అని చిన్నగా నవ్వుతుంది వైష్ణవి. ఇంకా విక్రమ్ వెంటనే వైష్ణవిని తన రెండు చేతుల్లోకి తీసుకుని ప్యాలెస్ లోపలికి తీసుకుని వెళ్ళి డైరెక్ట్గా వాళ్ళ రూమ్లోకి వెళ్తాడు. విక్రమ్ వైష్ణవి వైపు చూసి, వెళ్ళు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో, ఇలాగే ఉన్నావంటే నేను ఏదో ఒకటి చేస్తాను, నువ్వేమో నాపై సీరియస్ అవుతావు, అవసరమా అని అంటుంటే వైష్ణవి చిన్నగా నవ్వుతూ, రేపు ఫామ్ హౌస్కి వెళ్ళాక చెప్తా నీ పని అని అక్కడి నుండి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళిపోతుంది. ఇంకా విక్రమ్ కూడా డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాడు. వైష్ణవి పడుకోగానే విక్రమ్ డైరెక్ట్గా వైష్ణవిపై పడుకునేసరికి వైష్ణవి షాక్గా విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ మాత్రం వైష్ణవి గుండెలపై తలవాల్చి కళ్ళు మూసుకుని కొంచెం సేపు ఇలా పడుకొని జస్ట్ టూ మినిట్స్ అంతే అని అంటుంటే వైష్ణవి విక్రమ్ తలలోకి చేతులు పోనిచ్చి చిన్నగా మర్దనా చేస్తుంటే విక్రమ్కి బాగా నిద్ర వస్తుంది. మళ్ళీ అలాగే నిద్రపోతే వైష్ణవికి ఇబ్బంది అవుతుందని ఇంకా విక్రమ్ పక్కకు జరిగి వైష్ణవిని తన గుండెలపైకి తెచ్చుకుని వైష్ణవిని చిన్నగా జోకొడుతూ కళ్ళు మూసుకుంటాడు. వైష్ణవి కూడా ఎటువంటి ఆలోచన లేకుండా విక్రమ్ గుండెలపై తలవాల్చి ప్రశాంతంగా పడుకుంటుంది. హలో ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.